నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఈ ఫోటోలో కనబడుతున్న అమ్మాయి పేరు మానస. వరుడు కావాలని మాకు సంప్రదించడం జరిగింది. మీకు ఎవరైనా వధువు కావాలంటే మాకు సంప్రదించండి. అలాగే మా మ్యారేజ్ బ్యూరో యొక్క ప్రత్యేకత ఇది. అలాగే అబ్బాయి తరపున వచ్చేసి ఎవరైనా మంచి జాబ్ హోల్డర్ కానీ లేదంటే ఓ ప్రైవేట్ కంపెనీలో కానీ ఎక్కడైనా జాబ్ చేస్తున్నట్లయితే ఈ అమ్మాయికి సంబంధం కుదురుతుంది. అలాగే మీరు కానీ మా యొక్క వీడియోను ముందుగా చూస్తున్నట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే వధువు కావాలన్నా వరుడు కావాలన్నా ఎవరినైనా సరే పెళ్లి చేయడం మా బాధ్యత. సుఖశాంతులతోటి మంచిగా ఉండాలని చెప్పేసి మా బాధ్యత. అలాగే మీరు మీ యొక్క ఫోటో, పేరు, పూర్తి చిరునామా కానీ మా వాట్సాప్ ద్వారా తెలియజేసినట్లయితే మీకు సంబంధం చూడబడుతుంది. అది ఎవరైనా కావచ్చు, అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు.